ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒకటి, భగవంతుడు మనకి అనేకమైనటువంటి తిథు నక్షత్రాలు ఇచ్చాడు. అలాగే మనకి అమావాస్య కూడా అందులో ఒక ముఖ్యమైన రోజు. మనకి అక్టోబర్ 2వ తేదీ అమావాస్య రోజున తప్పకుండా మనం మఖ పుబ్బా నక్షత్రాల వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి అమావాస్య రోజు మనకి ఏదో రకమైనటువంటి అనేక రకాల ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. కనుక పౌర్ణమి అమావాస్య తిథులలో మనకి సముద్రాల వద్దకు వెళ్ళనివ్వరు, ఎక్కువగా రాత్రిపూట ప్రయాణం చేయనివ్వరు. ఎందుకంటే మనస్సు వికలంగా ఉంటుంది కాబట్టి మనకి అటువంటి ఇబ్బంది కలుగుతుంది. కావున మనకి ఈ 2వ తేదీ రోజున వచ్చేటువంటి అమావాస్య ఒక విశేషం కలిగి ఉంది. అంటే మన భారతదేశంలో లేనటువంటి విశేషం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన తెలుగు వాళ్ళు, మన భారతీయులు వేరే దేశాల్లో ఉంటే వాళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక విషయం. అందరూ కూడా సూర్యగ్రహణం ఉంది అని చెప్తూ ఉంటారు. సూర్యగ్రహణం ఉంది కనుక జాగ్రత్తగా ఉండుతారు. మన భారతదేశంలో సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది మనకు లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి వేరే దేశాల్లో, ఆఫ్రికా ఖండంలో, ఐరోపా ఖండంలో, దక్షిణ అమెరికా ప్రాంతంలో, చిలీ, అర్జెంటీనా, బ్రిటన్, బెల్జియం లాంటి దేశాలలో ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారికి ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం 2 గంటల చిల్లర వరకు ఉందనుకోండి. 9 గంటల 50 నిమిషాల నుంచి 2 గంటల 40 నిమిషాల వరకు, 5 గంటల నిడివి వరకు ఈ గ్రహణ ప్రభావం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉత్తరా నక్షత్రం సింహరాశి వారు, మీనరాశి వారు మరియు మకర రాశి వారు కూడా ఈ యొక్క గ్రహణ సంబంధ విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే లేనిపోని అనవసరపు అనర్థాలు కలిగే అవకాశం ఉంటుంది. గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడడం అనేది మంచిది కాదు. అమావాస్య రోజున వచ్చేది సూర్యగ్రహణం. కాబట్టి ప్రత్యేకంగా సూర్యగ్రహణం అమావాస్య వచ్చిందని చెప్పడానికి అవకాశం లేదు. అయితే ఇది 366 సంవత్సరాలకు ఒకసారి ఒకే అక్షాంశ రేఖాంశం మీద చిలీ నగరం మీద, చిలీ నగరం అర్జెంటీనా పైన ఒకే అక్షాంశ రేఖాంశంలో 366 సంవత్సరాలు 2 సార్లు వస్తుంది గ్రహణం. 2 సార్లు కూడా అదే అక్షాంశ రేఖాంశంలో అదే బిందువు మీద పడుతూ ఉంటుంది. ఇది మనకి అనర్థాన్ని కలిగిస్తుంది. అంటే ఆయా ప్రాంతాలలో విపరీతమైనటువంటి ప్రమాదాన్ని, అంటే ఉత్పాతాల్ని లేదా సముద్రం పొంగడం కానీ భూకంపం లాంటిది కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క రకంగా మహా ఉగ్రరూపం ఈ నదులు కానీ సరస్సులు కానీ సముద్రం కానీ మహా ఉగ్రరూపం ధరించే అవకాశం, ఒక విపరీతమైనటువంటి వర్షాలు, దాదాపుగా 40 సెంటీమీటర్ల వర్షం, 50 సెంటీమీటర్ల వర్షాన్ని కురిసే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి ఆ ప్రాంతాలటువంటి మన తెలుగు వాళ్ళు, ఇతర వాళ్ళు కూడా అంటే ఆ దేశస్తులు కూడా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ మనకు మాత్రం ఎటువంటి గ్రహణ ప్రభావం లేదు, అమావాస్య ప్రభావం కూడా మనకేం లేదు. కానీ ఈ యొక్క మఖ పుబ్బా నక్షత్రం సింహరాశి వారు మాత్రం ఈ అమావాస్య సందర్భంగా సముద్ర స్నానానికి, నదీ స్నానానికి, అర్ధరాత్రి పూట ఒంటరి ప్రయాణం మాత్రం చేసే ప్రయత్నం చేయకండి. వారికి కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా అనవసరపు వివాదాలకి తావివ్వకండి. సింహరాశి వారు తప్పకుండా పరిహారం ఏం చేయాలని అంటే మీరు సూర్యుడి అష్టోత్తరం చదువుకోవాలి. సూర్యనారాయణ స్వామి యొక్క కవచాన్ని స్తోత్రం పారాయణ చేయాలి. గోధుమలు దానంగా ఇవ్వాలి. ఎవరికైనా వీలైతే ఆవు నెయ్యిని కూడా దానంగా ఇచ్చే ప్రయత్నాన్ని చేయండి. దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. సూర్యాష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడే ప్రయత్నాన్ని కూడా చేయకూడదు. ఎవరికి మీ వస్తువుల్ని దానంగా ఇవ్వకూడదు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఒంటరిగా బయటికి వెళ్ళే ప్రయత్నాన్ని చేయకండి. ఇది భయపెట్టడం కాదు, కేవలం జాగ్రత్తగా ఉండమని చెప్పడం అంతే తప్ప ఏదో మన ఛానల్ ద్వారా మిమ్మల్ని భయపెట్టి మేము డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన లేదండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క అమావాస్య రోజున మీకు శుభకరమైనటువంటి ఆనందాది అదృష్ట యోగాలు కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.